Channel. ఈరోజు మన రెసిపీ వచ్చి క్యారెట్ హల్వా. ముందుగా మనం ఏం చేసుకోవాలంటే ఇలా ప్యాన్ పెట్టుకుని దాంట్లో నెయ్యి పెట్టుకోవాలి. మీరు క్యారెట్ హల్వా స్టార్ట్ చేయగానే ఒకటి బాగా ఫిక్స్ అయిపోవాలన్నమాట. ఏంటంటే క్యారెట్ హల్వాకి క్యారెట్ హల్వాకి చాలా ఎక్కువ గీ పడుతుంది. ఓకేనా గాయ్స్? మనము ఇలాగ నా దగ్గర గుళ్ళు ఉన్నాయి గాయ్స్, మీ దగ్గర పప్పు ఉన్నా లేదంటే బద్దున్నా సరే వేసుకోవచ్చు. ఇలా మనం దంచుకున్న బద్దని ఇలా వేసుకోవాలి. ఓకే, జీడిపప్పుని ఇలా వేసుకోవాలి గాయ్స్. ఇలా వేసుకుని బాగా వద్దు, కొంచెమే ఇలా వేయించు ఇసుకున్న తర్వాత ఇంకొక చెంచా గీ యాడ్ చేసుకోవాలి. పడమ్మా. ఇలా గీని కరిగించుకున్న తర్వాత క్యారెట్ తురుము వేసుకోవాలి. ఆ పీసెస్ కింద కట్ చేసుకుని గ్రైండ్ చేసుకున్నాం అనమాట మిక్సీలో. ఓకే, నేను వేసుకున్న నెయ్యి నాకు కొంచెం తక్కువైందనమాట, అందుకని చెప్పి నేను కొంచెం గీ యాడ్ చేసుకున్నాను. మీరు కూడా యాడ్ చేసుకోండి. దీన్ని బాగా వేయించేసుకొని ఫ్రై చేసుకోవాలి గాయ్స్. నెయ్యి మొత్తం పైకి వచ్చేసేయాలన్నమాట. బాగా మగ్గించేసుకోవాలి. మూత పెట్టబోతున్నాం. బాగా వేయించుకున్న తర్వాత ఇందులోకి మనం కొంచెం పాలు యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, బాగా ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా కొంచెం పడతాయి అనుకున్న టైంలో ఇంకొంచెం యాడ్ చేసుకోవాలి. ఏం పర్లేదు, బాగుంటుంది. ఓకే గైస్, ఇలా అయ్యేంత వరకు కూడా మనం బాగా వేయించుకోవాలి. మధ్యలో పాలు వేసుకున్నాం కదా, పాలన్నీ కూడా ఇలాగ ఉడికిపోవాలన్నమాట. అప్పుడు మనకి ఈ కలర్లో వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం సరిపడినంత బెల్లం వేసుకోవాలి గాయస్. చాలు, బెల్లం వేసుకుని ఇలా బాగా కలుపుకోవాలి గాయస్. తడి తగ్గింది. ఇలా బాగా పాకం వచ్చి మొత్తం ఇది ఇందులో మిక్స్ అయ్యేంత వరకు కూడా ఇలా బాగా వేయించుకోవాలి గైస్. అంతే, సేమ్ ఇలాగా బెల్లం పాకం మొత్తం ఇందులో కరిగేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి గాయస్. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ముందుగా వేయించుకున్న జీడిపప్పులతో రెడీ చేసుకుని కొంచెం పైన అదేంటి యాలకుల పౌడర్ జిమ్ము తిప్పేసుకుని కట్టేసుకుంటే రెడీ. లాస్ట్లో కొంచెం ఇలాచీ పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఈ ఫ్లేవర్ బాగుంటుంది.
మనం వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అందరూ ఫ్రెండ్స్ ఈ క్యారెట్ హల్వాని పంచదారతో చేస్తారు, కాకపోతే మనం ఇలా బెల్లంతో చేసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. టేస్ట్ కూడా డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. మేము ఇదివరకు చాలాసార్లు ట్రై చేసాం, చేసుకున్నాం కాబట్టి మీకు ఇప్పుడు మేము ముందు చెప్తున్నాం, చాలా బాగుంటుంది గైస్. ముందుగా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు ముక్కలు వేసుకోవాలి. మొత్తం కావాలి ఇలా మనం బాగా కలిసిపోయేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి గైస్. ఇదిగోండి, ఇలా వచ్చేంత వరకు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అయినా ఇలా అయ్యిందంటే ప్యాన్ నుండి ఎప్పుడైతే క్యారెట్ హల్వా అంటుకోదో క్యారెట్ హల్వా రెడీ అయిపోయిందని చెప్పేసి మనం అర్థం చేసుకోవాలి గాయస్. అంతే అయిపోయింది. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే.